Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తరగతి గదుల్లోనే విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు నిర్మాణం. Rajamahendravaram Rural మండలం Telugu Desam పార్టీ అధ్యక్షులు మత్సేటి శివ సత్యప్రసాద్. విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని, మెరుగైన విద్యను అందించడానికి గాను మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుందని Rajamahendravaram Rural మండలం Telugu Desam పార్టీ అధ్యక్షులు మత్సేటి శివ సత్యప్రసాద్ తెలిపారు. Rajamahendravaram Rural MLA Gorantla Butchaiah Chowdary ఆదేశానుసారం బొమ్మూరులోని పలు పాఠశాలలో జరిగిన పేరెంట్స్ మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి మత్సేటి శివ సత్యప్రసాద్ హాజరై ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు తరగతి గదుల్లోనే నిర్మాణం అవుతుందని అన్నారు. విద్యార్థుల నడవడికపై తల్లిదండ్రులు ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. ఇటువంటి కార్యక్రమాలు ఉపాధ్యాయులు వారి తల్లిదండ్రుల మధ్య వారధిలా ఉంటుందని, విద్యార్థుల అభ్యాస ప్రగతిని తల్లిదండ్రులకు చేరువ చేసేలా అవగాహన పెంచేందుకు దోహదపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి, విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనే ఆలోచనతో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. అన్ని కార్యక్రమంలో భాగంగా ఈనాడు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల యొక్క ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్షత వహించినటువంటి స్థానిక స్కూల్ ప్రధానోపాధ్యాయుల వారికి, వేదిక పైన వేదిక ముందు ఆసీనులైన పెద్దలకు, ఉపాధ్యాయులకు, స్కూల్ కమిటీ సభ్యులకు, ముఖ్యంగా తల్లిదండ్రులకు అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్సులు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఏదైతే ఆనాడు మీకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీకి అనుగుణంగా ఇవాళ తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది తల్లిదండ్రులకు ఊరట కలిగినట్టు ప్రభుత్వం నేటి ప్రభుత్వం. ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు. మా ఒక్క నిమిషమే నేను చెప్పమాట. ఈ సమయంలో మీకు తల్లి ప్రేమ, తండ్రి ఆలన కావాల్సిన సమయంలో వారిద్దరికీ దూరంగా ఎక్కడో సంబంధం లేనటువంటి ఒక ప్రాంతంలో మీరు చదువుకుంటూ మీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అది ఎందుకంటే మీ తల్లిదండ్రుల యొక్క ఆర్థిక ఇబ్బందులు. వారు ఎంతవరకు చదువుకున్నారో నాకు తెలియదు, కానీ చదువు అనేది ఈనాటి పరిస్థితుల్లో చాలా ప్రాధాన్యం అనేది మానవ జీవితంలో. మీరు చదువుకుంటారు, మాలాగా కాకుండా కూలి పనులు చేసుకోకుండా మా పిల్లలు ఒక ఉన్నతమైన స్థానానికి వెళతారనే ఆలోచనతో మీ మీద ఎంత ప్రేమ ఉన్నా, అభిమానం ఉన్నా, వాత్సల్యం ఉన్నప్పటికీ మీకు దూరంగా రాత్రి పగలు కూడా మీకోసం ఏడుస్తున్న సందర్భాలు ఎన్నో ఉంటాయి మీ తల్లిదండ్రులు. అవి ఎందుకోసం అంటే మీరు బాగా చదువుకొని మీరు భవిష్యత్తులో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటారు అనే ఒకే ఒక ఆలోచన.
దానికి అనుగుణంగా మీరు చదువుకోవాలి. చదువుకోవడంలో రెండు రకాలు. చదువుకోవడం అనేది అందరూ చదువుకుంటారు, కానీ ఒక గోల్తో చదవాలి. ఇది సాధించాలి, నేను ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలి, లేక నేను ఒక మిలిటరీకి వెళ్ళాలి, లేక నేను ఎంఆర్ఓ అవ్వాలి, లేక ఒక ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్, ఇలా ఏదో ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ అనుగుణంగా మీ జీవితంలో ముఖ్యమైన చదువు అనే భాగం ఏదైతే ఉందో ఆ పూర్తి సమయాన్ని దాన్ని వెచ్చిస్తే మీ తల్లిదండ్రుల కల ఏదైతే ఉందో అది కల నెరవేరుతుంది, వారి జీవితం జన్మ ధన్యం అవుతుంది. అంటే మీరు పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారు మీకోసం వెచ్చించిన సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా మీ దృష్టిని పూర్తిగా ఆ విద్య పైన పెట్టి ఏ ఆలోచనతో మీరు ఇక్కడికి వచ్చారో ఆ ఆలోచన సఫలీకృతం అయ్యే విధంగా మీ విద్యను అభ్యసించాలని, మీకు భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, మంచి విద్యని అభ్యసించే విధంగా మీకు భగవంతుడు ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కని కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని నాకు కలిగించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, స్కూల్ సిబ్బందికి, ఈ యొక్క అలాగే పేరెంట్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.